జనం నమ్మటట్లేరు హామీలు అయిపోయినాయి బాండ్ పేపర్లు అయిపోయినాయి గ్యారంటీలు అయిపోయినాయి అని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు స్టార్ట్ చేసి ఇదే భోనగిరికి వచ్చి మన నల్లగొండ జిల్లాకు వచ్చి యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు పెడుతున్నా పదిహేను ఆగస్టు నాటికి రైతులందరికీ కూడా మాఫీ చేస్తా అటున్న సూర్యుడు ఇటువంటి ఎవడున్నా ఎవడు లేకపోయినా నేను పంద ఆగస్టుకు ఒక్క రూపాయి అయితే రుణమాఫీ చేస్తా అని చెప్పిందా లేదా ఇప్పుడు ఏమైంది ఆయనా రుణమాఫీ అయిందా ఏ ఊరికి పోయినా నలభై పైసలు అయింది అరవై పైసలు అయిపోయింది ఇంకా ఈ అందానికి ఈయన ఖమ్మంలో అయినా చెప్తాడు రుణమాఫీ అయిపోయింది హరీష్ రావు నువ్వు రాజీనామా చేసి రాయ ఊరికి వస్తావు దామ ఆవేరు నియోజకవర్గంలో ఏ ఊళ్ళో ఊళ్ళు పోదాం వంద శాతం ఆ ఊళ్ళో రుణమాఫ్ అయిందా మీకు సెలెక్ట్ చేసుకో ఒక్క ఊళ్ళో మొత్తానికి పోతే రుణమాఫ్ అయినా ఏ ఊళ్ళైనా ఇవాళ వాళ్ళ మంత్రులే చెప్తున్నారు ఎక్కడ పోతే అక్కడ అడ్డుకుంటున్నారు వాళ్ళని మొన్న మీరందరూ టీవీలో చూసింది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి అంటాడు లే ఇంకా పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉన్నది జరం మెల్లగా ఇస్తాము అంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అంటాడు ఇంకో పదిహేడు లక్షల మందికి ఇచ్చేది ఉన్నది జరం మెల్లమెల్లగా చేస్తాము అంటాడు నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల ప్రెస్ మీట్ పెట్టిండు నలభై రెండు లక్షల మందికి చేయాలే కానీ ఇరవై రెండు లక్షలకే చేసినాం అన్న రెండు లక్షల మంది వాపసు వచ్చినాయి అంటే ఇరవై లక్షలకు ముట్టినాయి ఇంక ఇరవై రెండు లక్షల మందికి చెయ్యలేదు మెల్లగా చేస్తాము అని తుమ్మల గారు చెప్తాడు ముఖ్యమంత్రి ఏమో అయిపోయిందంట ఇక ఉప ముఖ్యమంత్రి అంటాడు మేము ఏ విధంగా బ్యాంకు వాళ్ళు ఇత్తలేరు అంటాం ఏడు వేల ఐదు వందల ఇరవై ఇంక ఇత్తలేదు బ్యాంక్ వాళ్ళు అంటాం ముఖ్యమంత్రి దో మాట ఉప ముఖ్యమంత్రి దో మాట మంత్రులది తలో మాట ఒక్కరికొక్కరికి చుట్టి లేదు అబద్ధాలు చెప్పి గోల్మాల్ చేసి రైతుల్ని మోసం చేస్తాం అనుకున్నారు ఊకుంటుంది ఆ బిఆర్ఎస్ పార్టీ తప్పకుండా పోరాటం అసెంబ్లీలో కొట్లాడినాం ఇవాళ ప్రజాక్షేత్రంలో తెలంగాణ మొత్తం రైతుల పక్షాన్ని మనం కొట్లాడుతున్నాం ఏ ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన హామీ అమలు చేయాలి కేసీఆర్ గారు రైతులు నిజంగా రాజ్ ఏ ఓట్ల కోసం చెప్పలే ఎలక్షన్లలో మాట ఇవ్వలే అయినా రైతు బంధు ఇచ్చిందా లేదా మనం ఏమైనా ఎలక్షన్ల ముందు రైతు బంధు ఇస్తామని చెప్పినామా ఓట్ల కోసం మాటిచ్చినామా కో కో కోసం చెప్పకపోయినా పదకొండు విడుదల్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధించింది కేసీఆర్ దాదాపు రైతు బీమా కింద ఆరున్నర వేల కోట్లు ఖర్చు పెట్టి లక్ష రైతు కుటుంబాలను కాపాడిండు మన కేసీఆర్ వ్యవసాయం అనేది జీవన విధానం ఆ వ్యవసాయం బాగుండాలి అని కేసీఆర్ ఆలోచన చేసింది రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది అందరికి వ్యవసాయ కూలీలకు పని దొరుకుతుంది ట్రాక్టర్ డ్రైవర్లకు పని దొరుకుతుంది వరికోత మిషన్లకు పని దొరుకుతుంది రైస్ పని పనిచేసే అమాలులకు పని దొరుకుతుంది రైతుకు చేతి నిండా పని ఉంటుంది నాలుగు రూపాయలు ఉంటాయని వ్యవసాయాన్ని కేసీఆర్ బలోపేతం చేసింది మీ అందరికి తెలుసు ఇవాళ కేసీఆర్ రాకముందు దొంగరాత్రి కరెంట్ వస్తున్నాయి బాయిల కరెంట్ అంత గొప్ప మూడు నాలుగు గంటల కరెంట్ రాకపోవు కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్ భోగోళ్ళ నీళ్లు ఉండకపోవు యాసంగి పంట అయితే ఉండకనే పోవు పచ్చే పెసర్లో మత్ో జొమ్ము వేస్తే ఆ దేవుళ్ళ పంట పండినట్టు పండపోతే పండనట్టు అది ఆనాటి కాంగ్రెస్ పాలన అంటే ఇలా కేసీఆర్ గారు వచ్చినాక మీరు తెలుసు రాష్ట్రంలో పెద్ద ఎత్తున మిషన్ కాకతీయ ప్రోగ్రాం పెట్టి చెరువులన్నీ బాగు చేయించి పెద్ద ఎత్తున వాగుల మీద చెగ్దాములు కట్టించిండు మన కేసీఆర్ ప్రాజెక్టులు కట్టించిండు కేసీఆర్ రైతుకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ రైతులకు సకాలంలో విత్తనాలు ఇచ్చిండు కేసీఆర్ ఒక్క గింజ లేకుండా పంట కొన్నాడు కేసీఆర్ రైతు బంధు పథకం తెచ్చి పంట పంటకు పెట్టుబడి సాయం చేసిండు కేసీఆర్ రైతు బీమా తెచ్చిండు కేసీఆర్ ఇలా కాంగ్రెస్ వచ్చింది ఏమన్నారు అరాజ్ పాట లెక్క వాడింది ఎలక్షన్ నెల గెలవాలని అర్రాజు పార్టీ వారి కేసీఆర్ లక్ష మాఫీ చేసిండు మేము రెండు లక్షలు చేస్తామన్నారు కేసీఆర్ ఐదు వేల రైతు బంధు మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తాము అన్నారు ఇవాళ పంటలకు బోనస్ అన్నారు కానీ ఇవాళ ఏమైంది బోనస్ మీ మన దగ్గర సన్నరకం వద్ద అంతా ఇలా ఎవరైనా పెట్టుకుంటే పద్దో ఇంటి మందం తిండి గింజలకు పెట్టుకుంటారు ఇంటి బంధం పెట్టుకుంటాం సండాలకు బోనస్ అంటే ఎగబెట్టిడు కాకపోతే ఇచ్చినట్ట అంటే వడ్లకు బోనస్ అని ఎగనామం పెట్టిండు రేవంత్ రెడ్డి రుణమాఫీ అన్నాడు ఆర్టీసీ కార్మికులు సింగరేణి పని పనిచేసే కార్మికులు చిన్న ఉద్యోగులు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా ఎగబెట్టిండు పోనీ రైతులకు అందించిందా పిల్లల చదువుల కోసం ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడితే రైతు ఎవరన్నా ఇల్లుకు లోన్ తెచ్చుకుంటే వాళ్ళకు కూడా ఎగ్గొట్టే కార్యక్రమం పెట్టి రేషన్ కార్డు నిబంధన పెట్టిండు చెప్పుడేమో రేషన్ కార్డు లేదంటాడు మీరు వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర పోతే ఏమంటుండు మీ ఇంట్లో ఒకరికి అయింది రేషన్ కార్డు ఇంకా నిర్ధారించవలసి ఉన్నది అని ఎగబెట్టిండా లేరా ఇవాళ ఏ ఒళ్ళు అడుగుంటూ ఇంట్లో తండ్రి ఇద్దరు కొడుకులు ఉంటే ఒకరికి అయింది ఇద్దరికి ఎగబెట్టి ఇంట్లో ఏ విధంగా ఇంత కానిస్టేబుల్ నౌకర్ వస్తే తండ్రికి ఎగబెట్టిండు కొంతమందికి అయితే ముగ్గురు ఉంటే ముగ్గురు పొత్తులో ఎవరికి కాదే లోన్ లేవరు అంత మోసం ఆశా వర్కర్లకు అయ్యే పెట్టిరు అంగన్వాడీలకు అయ్యబట్టిరు అందరినీ కూడా మోసం చేసే కార్యక్రమం అంటే వాళ్ళే చెప్తున్నారు నలభై రెండు లక్షల్లో ఇరవై లక్షలకు చేసిందట ఇంకా ఇరవై రెండు లక్షల మందికి చేయలేదట మరి అయిపోయింది అనచ్చా అంటే ఈ రకంగా రైతుల్ని మోసం చేస్తున్నారు కేసీఆర్ వ్యవసాయాన్ని బలోపేతం చేసి రైతులు రాజ్యాంగాలను చూసి కానీ ఇలా వీళ్ళు పట్టించుకుంటలేదు పోయినసారి కొండపోచమ సాగర్కి వెళ్ళి నీళ్ళు వదిలి చెరువులన్నీ నింపినాం మరి ఈసారి ఇంకా వస్తలేదు నేను డిమాండ్ చేస్తా ఉన్నా తక్షణమే కొండపోచమ సాగర్ నుంచి నీళ్లు విడుదల చేసి చెరువులు నింపాలని చెప్పి కూడా ఇక్కడ నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా నవాపేట చెరువుల ద్వారా నవాపేట రిజర్వాయర్ ద్వారా అన్ని చెరువులు నింపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఈరోజు మీరు ఆలోచించండి దయచేసి మనందరం కూడా గట్టిగా ఫైట్ చేయాలి లేకపోతే వీళ్ళు మోసం చేస్తారు ఇలా ముసలు పింఛన్ కూడా చక్కగా వస్తలేదు ఎవరిలో రెండు నెలల పింఛన్ రాలే ఎప్పుడేమో నాలుగు వేలు అన్నారు ఇప్పుడు రెండు నెలలకి వెళ్ళి పిలిచి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం తొమ్మిది నెలల్లో ఏడు నెలలకు ఇచ్చిండ్రు రెండు నెలలు పింఛన్గా పెట్టింది ఎప్పుడేమో నాలుగు వేలు అన్నారు ఆ ఇచ్చే రెండు వేలు కూడా చక్కగా ఇచ్చలేదు కళ్యాణ లక్ష్మి అన్నారు తులం బంగారు అన్నారు కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా చక్కగా వస్తలేదు ఏడు వేల ఐదు వందలు అన్నారు ఐదు వేలు కూడా రైతు బంధు టైం మీద పడతలేదు అన్ని మోసాలే జరుగుతా ఉన్నాయి అందువల్ల మనం కొట్లాడటం ఎట్టి పరిస్థితులు ఈ ప్రభుత్వాన్ని ఇచ్చిపెట్టాం మేము అసెంబ్లీలో కొట్లాడటం మీతో పాటు ప్రజా ఉద్యమాలు కూడా మనం చేద్దాం కేసీఆర్ గారు కూడా బయలుదేరత తొందర యాత్రకు బయలుదేరతారు కేసీఆర్ గారు తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు అరిచి రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పోరాటం కొనసాగుతారు ఇవాళ కొంతమంది జర్నలిస్టులు ముఖ్యమంత్రి సొంత ఊరు కొండారెడ్డి పోయింది ఆ ఊర్లో అందరిని అడిగితే ఎవరు అడిగినా రుణమాఫీ కాలేదంటురట రూపాయికి బాధన మంది రుణమాఫీ కాలేదంటురట కొంతమంది రేవంత్ రెడ్డి మనుషులు గుండాగాలు వచ్చి ఆ మహిళా జర్నలిస్టుల మీద దాడి చేసి మహిళల మీద చెప్పుకోలేని విధంగా ఆ మహిళల్ని మహిళా జర్నలిస్టులను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఇదా ప్రజాపాలన ఇవాళ ఇవాళ జర్నలిస్టుపై ముఖ్యమంత్రి ఊరేదే బాగా మందికి రుణమాఫీ కాలేదని చెప్పి అందరినీ అడుగుతా ఉంటే ఆ జర్నలిస్టుల మీద దాడి చేసి మన తుంగ తుట్టిలో మన గ్యాదర్ కిషోర్ మాజీ ఎమ్మెల్యే మీద మన బిఆర్ఎస్ కార్యకర్తల మీద ధర్నా చేస్తా ఉంటే కోడిగుడ్లతో దాడి చేసే ప్రయత్నం చేసింది ఎప్పుడన్నా మనం ఇట్లా చేసినామా ఇది ఇవాళ ప్రజా పాలన పేరు మీద ఇందిరమ్మ రాజ్యం ముసులో అక్రమాలు చేస్తా ఉన్నారు రైతులకు నోటీసులు ఇస్తా ఉన్నారు ధర్నా చేస్తే కేసులు పెడుతున్నారు ఆనాడేమో రైతు అన్నారు ఇవాళ రైతుల మీదనేమో రణం చేస్తున్నారు రైతుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు రైతులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటి ఎట్టి పరిస్థితుల్లో బిఆర్ఎస్ కార్యకర్తలు రైతులు రుణమాఫీ అయ్యేదాకా పిడికిలు బిగించే ఉండాలి మీ ఊర్లో ఎంతమందికి కాలేదో వివరాలు సేకరించి సునీతమ్మ గారికి భిక్షమయ్య గారికి అందజేయండి తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం ఈ ప్రభుత్వం మెడలు వంచటాం రుణమాఫీ అయ్యేదాకా మేము వీళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు మీరు ఎలా ఇంకోటి కూడా గమనించండి కొంతమందికి మాఫీ అయింది ఊర్లే అయిన వాళ్ళకి కూడా బ్యాంకు వాళ్ళు ఏమంటున్నాయి మిత్తి కట్టురే అంటున్నారు ఈయన డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తాను మోసం చేసిండు రేవంత్ రెడ్డి ఆగస్టులో మాఫీ చేసిండు అది కూడా నలభై పైసలు చేసిండు అరవై పైసలుగా పెట్టిండు ఆ చేసిన వాళ్ళకన్నా కన్నా సరిగా అంటే డిసెంబర్ దాకానే మిత్తి కట్టిండు బ్యాంకు కోళ్ళు అంటుండు డిసెంబర్కి వెళ్ళి ఆగస్టు దాకా మిత్తి అంటుండు రైతు ప్రతి రైతు పదివేలు ఇరవై వేలు పదిహేను వేలు మిత్తి కట్టని ఆ పాక్షిక మాఫీ అయింది చెప్పింది నలభై రెండు లక్షల మందికి చేసింది ఇరవై లక్షలకి చేసిన ఇరవై లక్షల మందికి కూడా పూర్తిగా చేయలేదు రైతుల దగ్గర ఇవాళ బ్యాంక్ వాళ్ళు మిత్తి వసూలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది అంటే మొత్తంగా కూడా దగా చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం సో మిత్రులారా మాకు ఇంకా జనగామిలో కూడా ధర్నా ఉంది పల్లారాజేశ్వర రెడ్డి గారు తొందరగా రమ్మని ఒకటే ఫోన్ కోడతా ఉన్నారు సో సో నేను మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ పోరాటం కొనసాగించండి గ్రామాల్లో చాటింపు చేయండి ఊరు ఇరికిలో ఇంటింటికి వెళ్ళి ఎవరికి రుణమాఫీ అయింది ఎవరికి కాలేదో వివరాలు సేకరించండి కార్ల లిస్టు సునీతమ్మకి ఇవ్వండి సునీతమ్మ మాకు ఇస్తే మేము చీఫ్ సెక్రటరీకి ఇచ్చి హైదరాబాద్ లో పోరాటం చేసి ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేదాకా టిఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ